Hi friends, good morning everybody. ఈరోజు కొండాపురం గుట్ట మీద ఉన్న శ్రీ అభయాంజనేయ స్వామిని దర్శించుకోవడం జరిగింది. చూడండి ఎలా ఉందో. దాదాపు ఈ స్టెప్లు ఎక్కడానికే మాకు హాఫ్ అన్ అవర్ నుంచి 40 మినిట్స్ పట్టింది. వావ్, పెద్ద హనుమాన్ విగ్రహం కట్టిరు చూస్తురా. ఇంకా స్టెప్స్ ఇలా ఉన్నాయి. కింద నుంచి ఫుల్ వీడియో పెట్టలే, ఇంకా ఫుల్ వీడియో పెడితే బాగా అవుతుందని షార్ట్ వీడియోకి అప్లికేషన్ చేస్తున్నా. ఇది లక్ష్మీనరసింహస్వామి, అయ్యవారు రాలేదట ఇంకా. కొండాపూర్ శ్రీ అభయాంజనేయ స్వామి. Bye bye.